Welcome back to Blueprint Study Channel. ఇప్పటి వరకు మనము పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ యూనిట్ వన్లోంచి ఇంట్రొడక్షన్, గురుకులాలు ఎలా ఉంటాయి, వేదిక్ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, పోస్ట్ వేదిక్ ఎడ్యుకేషన్, జైన విద్య, బౌద్ధ విద్య, తర్వాత మిడీవల్ టైమ్స్లో ఇస్లామిక్ ఎడ్యుకేషన్ ఎలా ఉండేది, ఆ తర్వాత ప్రీ ఇండిపెండెన్స్ పీరియడ్లో వచ్చిన వేరే వేరే కమిషన్స్ అంటే Hunter Commission, Macaulay's Commission, Hartog Commission, Wood's Despatch Commission, ఈ నాలుగు చూసాం. ఈరోజు మనం చూసేది సార్జెంట్ నివేదిక, సార్జెంట్ కమిటీ. ఇది నైన్టీన్ ఫార్టీ ఫోర్లో వాళ్ళ ప్రపోజల్ని బ్రిటిష్ ప్రభుత్వం, ఇండియాలో ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం ముందు పెట్టారు. ఈ వీడియోలోని ఎక్స్ప్లెనేషన్ అంతా భారతదేశంలో సమకాలీన విద్య తెలుగు అకాడమీ పుస్తకం మీద బేస్ చేసి ఉంది. జాన్ సర్జెంట్ అన్న ఆయన భారతదేశంలోని బ్రిటిష్ ప్రభుత్వానికి విద్యా సలహాదారుగా ఉండేవాళ్ళు, educational adviser to the British government. So World War Two తర్వాత భారతదేశంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది అని చెప్పి ఒక సర్వే చేసి ఒక రిపోర్ట్ని సబ్మిట్ చేయమని అడిగారు, అంటే ఒక నివేదికని సబ్మిట్ చేయమని అడిగారు. దాన్ని బేస్ చేసుకుని ఒక సమగ్ర విద్యా విధానాన్ని రూపకల్పన చేద్దామని చెప్పి, అంటే for the formulation of a comprehensive education policy for India. ఆ రిపోర్ట్ని, ఆ నివేదికని John Sargent C A B E Central Advisory Board of ఎడ్యుకేషన్కి పంతొమ్మిది వందల నలభై నాలుగులో సమర్పించారు. ఈ నివేదికని మనము సార్జెంట్ కమిటీ అనే కాకుండా సార్జెంట్ విద్యా పథకం, సిఏబిఈ ప్రతిపాదన పంతొమ్మిది వందల నలభై నాలుగు లేదా భారతదేశంలో యుద్ధానంతర విద్యా అభివృద్ధి పథకంగా కూడా పేర్కొంటాం. So it is also referred to as C A B E proposal nineteen forty four, Sargent education scheme or post war education development scheme in India. ఈ ఇంట్రొడక్షన్ మీద బేస్ చేసుకుని మనం అడగచ్చు, సమగ్ర విద్యా విధాన రూపకల్పనకు నివేదిక సమర్పించాలని కోరిన భారతదేశంలోని బ్రిటిష్ ప్రభుత్వానికి విద్యా సలహాదారు ఎవరు? Who was the educational adviser to the British government in India who was asked to submit a report for the formulation of a comprehensive education policy అంటే జాన్ సర్జెంట్ అని చెప్పి టిక్ కొట్టాలి మనం. So when did John Sargent submit his report to the Central Advisory Board of Education in India? John Sargent తన నివేదికని భారతదేశంలోని సెంట్రల్ అడ్వైజరీ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి ఎప్పుడు సమర్పించారు అంటే nineteen forty four is the answer. Third question, the Sargent Committee is also referred to as which of the following? Sargent కమిటీని ఈ క్రింది వానిలో దేనిని సూచిస్తారు? ఇది ఇందాకడ మనం లాస్ట్లో చూసాం. So C A B E proposal nineteen forty four, Wardha committee అనేది కాదు. Sargent education committee, Sargent education scheme, post war education development scheme in India, భారతదేశంలో యుద్ధానంతర విద్యాభివృద్ధి పథకం. ఈ మూడు కూడా we refer to the Sargent committee as any of these. So A C D అన్నప్పుడు option B is your answer. Sargent committee ఇచ్చిన ప్రపోజల్స్ అన్నీ కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఏమీ చేంజెస్ చేయకుండా అలానే యాక్సెప్ట్ చేశారు. సో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, అసలు నివేదికలోని ముఖ్య అంశాలు ఏంటి, హైలైట్స్ ఆఫ్ the report ఏంటన్నది చూద్దాం. ఈ పాయింట్స్ నేను తెలుగు అకాడమీ పుస్తకంలోంచి తీసుకున్నాను. సో అన్నిటికంటే ఫస్ట్ మనం చూసేది ఉచిత పూర్వ ప్రాథమిక విద్య, ఫ్రీ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్. పూర్వ ప్రాథమిక విద్య, ప్రీ ప్రైమరీ అంటే నర్సరీ అనమాట. అంటే మూడేళ్ల పిల్లల నుంచి ఆరేళ్ల పిల్లలకి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ నర్సరీ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయాలన్నారు. సెకండ్, నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య, compulsory primary education. Primary education అంటే ఆరేళ్ల నుంచి పద్నాలుగేళ్ల పిల్లలకి ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉండాలి. ఇది నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ఈ సిస్టమ్ని స్టార్ట్ చేస్తే నైన్టీన్ ఎయిటీ ఫోర్ వరకు కంటిన్యూస్గా కంపల్సరీగా కంటిన్యూ చేయాలన్నారు. అప్పుడు ఈ నలభై ఏళ్ళు ఈ సిస్టమ్ని వాళ్ళు కంటిన్యూ చేసినప్పుడు ఇల్లిటరసీ అనేది you will be able to eradicate from India అని అనమాట. థర్డ్, ఉన్నత పాఠశాల కోర్సులు, హై స్కూల్ కోర్సెస్. ఇంతకుముందు ఎప్పుడు కూడా మనకి అకాడమిక్ కోర్సెస్ ఉండేవి. సో అకాడమిక్ కోర్సెస్తో పాటు హై స్కూల్లోనే టెక్నికల్ కోర్సులు కూడా ఇంట్రడ్యూస్ చేయాలన్నారు. ఫోర్త్, డిగ్రీ నిర్మాణం, డిగ్రీ స్ట్రక్చర్. డిగ్రీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? జనరలీ మనకి టెన్త్ వరకు స్కూల్ ఉంటుంది, తర్వాత మనకి రెండేళ్ళు ఇంటర్మీడియట్ ఉంటుంది, తర్వాత you will have a three year degree కదా. సో ఈ సార్జెంట్ కమిటీ ప్రకారం ఈ ఇంటర్మీడియట్ అనే దాన్ని మొత్తంగా మనం స్టాప్ చేసేయాలి. ఈ రెండేళ్లలో ఒక సంవత్సరాన్నేమో స్కూల్కి యాడ్ చేయాలి, ఒక సంవత్సరాన్నేమో డిగ్రీకి యాడ్ చేయాలన్నారు. ఫిఫ్త్, ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాలు, టీచర్ ట్రైనింగ్ సెంటర్స్ సెటప్ చేయాలి. ఎందుకంటే ప్రాపర్ ట్రైన్ టీచర్స్ ఉన్నప్పుడే they will be able to guide children properly. Sixth, వయోజన విద్య, అడల్ట్ ఎడ్యుకేషన్. సో పదేళ్ల పిల్లల నుంచి నలభై ఏళ్ల వరకు ఎవరెవరికి చదువు రాదో వాళ్ళకి చదువు చెప్పేందుకని చెప్పి కావాల్సిన స్టెప్స్ని ఇంప్లిమెంట్ చేయాలన్నారు. సెవెంత్, ప్రత్యేక సంస్థలు, స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్. స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి స్పెషల్ చిల్డ్రన్ కోసం అనమాట. అంటే physically and mentally challenged children కోసం, శారీరక మానసిక వికలాంగుల కోసం అని చెప్పి వాళ్ళకి సంబంధించిన కొన్ని ఇన్స్టిట్యూషన్స్ని ఓపెన్ చేయాలి వాళ్ళకి హెల్ప్గా అని చెప్పి. ఎయిత్, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీని ఓపెన్ చేయాలి, ఏర్పరచాలని చెప్పి పేర్కొంది. Ninth, employment bureau. Employment bureau అనేది విశ్వవిద్యాలయాల్లో ఎంప్లాయ్మెంట్ కోసం అని చెప్పి ఏర్పరచాలని చెప్పి డిసైడ్ చేశారు. టెన్త్, ప్రభుత్వ మార్గదర్శకాలు, గవర్నమెంట్ గైడ్లైన్స్. ఎడ్యుకేషన్కి రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ కూడా, అంటే విద్యాకృత్యాలు అన్నీ కూడా స్థానిక సంస్థలలోని ప్రభుత్వ మార్గదర్శనంలో కొనసాగాలని చెప్పి డిసైడ్ చేశారు.
ఈ పథకం మొత్తం కూడా గాంధీ గారు సూచించిన బేసిక్ ఎడ్యుకేషన్ అంటే ప్రాతిపదిక విద్యకి నకలు చేసినట్టు విమర్శలున్నాయి. M C Qs question number four, committee చేసిన సిఫార్సులు ఈ క్రింది వాటిలో ఏవి? Which of the following were recommendations made by the Sargent committee? ఏవి అని చెప్పి అడుగుతున్నారు. మూడు నుండి ఆరు సంవత్సరాల వయసు వరకు ఉచిత ప్రీ ప్రైమరీ విద్య అనేది ఉంది. Free pre primary education for ages three to six. నాలుగేళ్ల డిగ్రీ కోర్సులు లేవు. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ఉచిత ప్రాథమిక విద్య కూడా ఉంది. Free pre pre primary education for ages six to fourteen. U G C స్థాపన కూడా ఉంది, establishment of U G C. Okay, so A C D అన్నప్పుడు option B will be your answer. Question number five, by what year was compulsory free primary education for children aged six to fourteen years achieved according to the Sargent Committee? So Sargent committee ప్రకారం ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలకు నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య ఏ సంవత్సరం నాటికి సాధించబడింది అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్, అంటే నలభై ఏళ్ళు after they proposed it. Question number six, ఏ నివేదికను మొదటి విస్తృత విద్యా పథకంగా పేర్కొన్నారు? Which report was referred to as the first extensive education scheme అన్నప్పుడు Sargent report is your answer. ఇలా ఈ నాలుగు ఆప్షన్స్ తీసుకుని they may also again ask you స్థాయిని స్థాయిని కాదు, this is ఇంటర్మీడియట్ని రద్దు చేసి మొదటి సంవత్సరాన్ని హై స్కూల్కు, రెండో సంవత్సరాన్ని డిగ్రీ తరగతులకు అనుసంధానం చేయాలని ఏ కమిటీ ప్రతిపాదించింది అంటే మీరు సార్జెంట్ కమిటీ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. Which committee proposed that the intermediate level should be abolished with the first year linked to high school and the second year to degree classes? Okay, so అలానే అదే ఆప్షన్స్తో they may ask you విశ్వవిద్యాలయాల్లో ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఏర్పాటుని ఏ కమిటీ ప్రతిపాదించింది? Which committee proposed establishment of an employment bureau in university అంటే సార్జెంట్ కమిటీ. గాంధీజీ ప్రాథమిక విద్యా సూత్రాలను కాపీ కొట్టారని విమర్శించబడిన మరియు పూర్వ ప్రాథమిక విద్య మొదలు విశ్వవిద్యాలయ విద్య వరకు విస్తృతంగా చర్చించబడిన పథకం ఏది? Which scheme was criticized for copying Gandhiji's basic educational principles and was widely discussed for pre primary to education university అంటే సార్జెంట్ కమిటీ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి మనం. So according to question number ten, according to Sargent report, what was the proposed age range for compulsory pre primary education? Sargent నివేదిక ప్రకారం నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యకు ప్ర ప్రతిపాదిత వయోపరిమితి ఎంత అంటే option B six to fourteen years. Question number eleven, ఈ క్రింది వాటిల్లో సార్జెంట్ రిపోర్ట్ యొక్క సిఫారసు కానిది ఏది అంటే నెగేషన్లో అడిగితే ఇలా అడగచ్చు మిమ్మల్ని. సో నెగేషన్లో అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేయాలి అంటే అసలు అందులో ఉన్న పాయింట్స్ ఏంటి అన్నది మనకి గుర్తుండాలి, అప్పుడే ఏది లేదు అన్నది మనకి తెలుస్తుంది. Which of the following was not a recommendation of the Sargent report? శారీరక మానసిక వికలాంగుల కోసం ప్రత్యేక సంస్థల ఏర్పాటు ఉంది, establishment of special institutions for the physically and mentally challenged. Intermediate సంవత్సరాన్ని హై స్కూల్తో అనుసంధానం చేయటం, linking the intermediate year with high school కూడా ఉంది. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ రద్దు, యూజీసీ అనేది వాళ్ళు స్టార్ట్ చేశారు కానీ వాళ్ళు దాన్ని అబాలిష్ చేయలేదు. ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాల అభివృద్ధి కూడా ఉంది, development of teacher training centres కూడా ఉంది. సో ఈ క్రింది వాటిలో సార్జెంట్ రిపోర్ట్ యొక్క సిఫారసు కానిది ఏది అన్నప్పుడు option C university grant commission రద్దు, abolition of the University Grants Commission will be your answer. Question number twelve, last question. Sargent report ఈ క్రింది వానిలో దేనిని సిఫారసు చేయటానికి ప్రసిద్ధి చెందింది? The Sargent report is known for recommending which of the following? Okay, విద్యార్థులందరికీ తప్పనిసరి సాంకేతిక విద్య, mandatory technical education for all students, ఇది లేదు, ఇదేమి తప్పనిసరి అని చెప్పి ఏం చేయలేదు. విశ్వవిద్యాలయాల్లో ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఏర్పాటు అన్నది ఉంది, establishment of an employment bureau in universities. ఏకరీతి జాతీయ పాఠ్య ప్రణాళికను ప్రవేశపెట్టడం, introduction of uniform national curriculum అనేది లేదు. ప్రైవేట్ విద్యా సంస్థల రద్దు కూడా లేదు. ఓకే, సో ఈ క్రింది వాటిలో దేనిని సిఫారసు చేయడానికి ప్రసిద్ధి చెందింది అన్నప్పుడు విశ్వవిద్యాలయాల్లో ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఏర్పాటు, establishment of of an employment bureau in universities will be your answer.